Siddipet జిల్లా మర్కుక్ మండల కేంద్రంలో మెదక్ ఎంపీగా BJP అభ్యర్థి రఘునందన్ రావు గెలిచిన సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు రామరెడ్డి, ఉపాధ్యక్షులు మహేష్ గౌడ్, కొమరయ్య యాదవ్, BJP senior నాయకులు మల్లేశం, BJP శ్రేణులతో కలిసి టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ BJP పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
మా రగన్న కాలి చెప్పిన మాట చెప్తేనే మేము పనిచేసినాం. మేము చెప్తే మా ఓటర్లు కూడా, మా తల్లులు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు కూడా మా మాటకి ఎలాంటి ఏం మమ్మల్ని ఏం ఇజ్జత్ చేయకుండా మమ్మల్ని మా మాట కాపాడారు. మా తమ్ముడు మంచోడు, రేపు పొద్దుల వీళ్ళ మాటలు మాట్లాడితే నా లెక్క మా కార్యకర్తలందరూ కూడా వీళ్ళ మాటలు పడితే రేపు పొద్దున మంచి జరుగుతుంది అనుకొని మమ్మల్ని చూసి ఓటేసారని అంటే నన్ను ఒక్కనే కాదు, మా కార్యకర్తలందరినీ భారతదేశంలోనే ఇటువంటి కలిసికట్టుగా పనిచేసినామని మేము అనుకుంటాం. జై BJP, జై జై రాగన్న, మోడీ గారి నాయకత్వం. మాకు ఈటలన్న కూడా మాకు అన్నంటూ ఉంటాడు. మా ఈటలకు కేంద్ర మంత్రి పదవి వస్తుంది, మాకేం కాదు, మాకు ఈటల ఉన్నారని మేము రొమ్ము గుద్దుకొని మరి చెప్తున్నాం.